నమస్తే మిత్రులారా, నేను మీ Janam TV Shankar. Welcome to morning news with Janam TV Shankar. ఈరోజు రోజు ఈనాడు పేపర్ చదువుతుంటాం మనం. ఈరోజు దిశ పేపరు చదివే ప్రయత్నం చేద్దాం. మనకు కనబడుతుంది దిశ పేపర్. దీంట్లో మెయిన్ ప్రధాన వార్తిక చూస్తుంటే టీఆర్ఎస్ గ్రాఫ్ డౌన్. ఇక్కడ కేసీఆర్ ఫోటో పెద్దగా వేసిర్రు, దాని మీద హెడ్డింగ్ టీఆర్ఎస్ గ్రాఫ్ డౌన్, 7 నెలల్లో 25 సీట్ల తేడా. కేసీఆర్ ఫోటో పక్కన ఆయన ఏమన్నాడో ఒకసారి రాశారు, అది కూడా చదివే ప్రయత్నం చేద్దాం. అధినేత అంచనాల్లో తగ్గుతున్న కాన్ఫిడెన్స్, వచ్చే ఎన్నికల్లో 105 సీట్లు ఖాయమని ఫిబ్రవరిలో సీఎం ప్రకటన, 90 సీట్లు వస్తాయని జూలైలో చెప్పిన కేటీఆర్. అంటే ఇక్కడ ఫిబ్రవరిలో అయ్యనేమో 105 సీట్లు వస్తాయని చెప్పిండు, జూలైలో కొడుకేమో 90 సీట్లు వస్తాయని చెప్పిండు. అంటే వీళ్ళ మధ్యలోనే సఖ్యత లేదా, వీళ్ళకే కాన్ఫిడెన్స్ లేదా? మరి అధినేతల ఇద్దరికే, ప్రెసిడెంట్ ఒక ఆయనే, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక ఆయన, వీళ్ళకే కాన్ఫిడెన్స్ లేనప్పుడు ఎమ్మెల్యేల్లో, ఎంపీల్లో, మంత్రుల్లో, సామాన్య కార్యకర్తల్లో ఏం కాన్ఫిడెన్స్ ఉంటుందని ప్రజలు అనుకుంటున్నారు? మరి ఎన్ని సీట్లు వస్తాయో వీళ్ళకే ఒక కన్ఫర్మ్ లేదు. మొన్నటి ఎల్పీ మీటింగ్లో 72, 80కి అంచనాల కుదింపు. ఫిబ్రవరిలో ఆ మాట అన్నాడు. మళ్ళా నిన్న టీఆర్ఎస్ఎల్పి శాసనసభ పక్ష మీటింగ్ జరిగింది, దాంట్లో 72 నుంచి 80 వస్తాయి అన్నాడు. అంటే ఇంకొక సంవత్సరం గడిస్తే ఇంకెన్ని తగ్గుతాయో. 105 సీట్ల నుంచి 90కి వచ్చినాయి కేటీఆర్ అని, 90 నుంచి ఇప్పుడు 80కి వచ్చినాయి. అట్లాగే ఇంకొక సంవత్సరం 6 నెలలు గడిస్తే ఇంకేం వస్తాయని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అనుకుంటున్నారు. మరి ఇంతకు ఆ 25 స్థానాలు అంటే కేసీఆర్ 105 సీట్ల నుంచి ఇప్పుడు 80కి వచ్చింది. మరి ఆ 25 25 స్థానాలు ఏ పార్టీ కొల్లగొట్టబోతుంది, ఏ పార్టీ ఖాతాలోకి పోతుంది? కాంగ్రెస్లోకి పోతుందా లేదా మరి టీఆర్ఎస్లోకి పోతుందా ఈ అంచనా అనేటువంటి, లేదా సారీ బీజేపీలోకి పోతుందా? ఏదో ఒకటి తేలాల్సిందని ఇక్కడ న్యూస్ రాసిర్రు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.